అందరికీ నమస్కారం. శ్రీకాకుళం శ్రీధర్మశాస్త సన్నిధానం ట్రస్ట్ ఈరోజు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ముందుగొండ ఆగస్టు రెండో తారీఖు కళింగ వైశ్య కళ్యాణ మండపంలో మా సన్నిధానం ట్రస్ట్ ఆధ్వర్యంలో, అలాగే మా యొక్క గురుస్వాములు మరియు వారి శిష్య బృందాల ఆధ్వర్యంలో కూడా ఈ మహారక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశాము. సుమారుగా రెండు వందల యాభై నుండి రెండు వందల డెబ్బై యూనిట్ల వరకు మేము చేయగలిసాము. ఎందుకంటే శ్రీకాకుళంలో చాలా రక్త కొరత ఉంది. తలసేమియా పిల్లలు, హెచ్ఐవితో బాధపడుతున్న పిల్లలు, యాక్సిడెంట్ కేసెస్, ప్రెగ్నెన్సీ కేసెస్, వీటన్నిటికీ కూడా చాలా రక్తం అవసరం. ఈ రక్త కొరతను దృష్టిలో పెట్టుకొని మేము ఈ క్యాంప్ చేయడం జరిగింది. అలాగే ఈ మధ్యన సీజనల్ ఫ్లేవర్ ఫీవర్స్ కూడా వస్తున్నాయి. చాలా మందికి ప్లేట్లెట్స్ అవసరమై చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. మా ట్రస్ట్ మేము అయ్యప్ప స్వామి డివోటీస్ అంటే భజనలు పూజలకే కాదు, ఇటువంటి సామాజిక కార్యక్రమాలు కూడా చేసే విధంగా మేము ముందుకు వెళ్తూ సంవత్సరానికి రెండు రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేస్తూ సుమారు ఐదు వందల యూనిట్లు కలెక్ట్ చేస్తూ అయ్యప్ప స్వామి నామాన్ని నిత్యం చెప్తూ మేము ముందుకు వెళ్తున్నాం. ఈరోజు మా శిష్య బృందం అలాగే గురుస్వాములు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. శ్రీకాకుళంలో ఉండే ఏడు బ్లడ్ బ్యాంకులు, లోకల్లో ఉండే ఏడు బ్లడ్ బ్యాంకులు Red Cross, Vijayasri, New Srikakulam, GEMS, RIMS, P J Naidu గారు వారి బ్లడ్ బ్యాంకు, వీళ్ళందరూ కూడా ఈ రోజు ఇక్కడ కలెక్ట్ అయిన ఈ బ్లడ్ ప్యాకెట్లన్నీ కూడా షేర్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాం మా ట్రస్ట్ తరఫున.